ఇన్ఛార్జి నెల్లూరు నెల్లూరు నుంచి ఇన్ఛార్జ్.
మనం నోడల్ ఆఫీసర్గా సిఇఓ సిక్స్.
ఎవ్రీ మంత్ షెడ్యూల్ ఇచ్చారు. అది మైబాద్ నెహ్రూ వాళ్ళు.
కార్తీక మాసం పురస్కరించుకొని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి దేవస్థానంలో కోటి సోమవారం ప్రత్యేక సందర్భంగా ఆలయంలో వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే అర్చకులు రెంటచింతల వరుణ్ తేజ్ శర్మ స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు నిర్వహించగా అమ్మవారికి వేలూరి ఆంజనేయ శర్మ ప్రత్యేక పూజలు చేశారు. సాయంత్రం స్వామివారికి అలంకరణ, తదనంతరం జలాదివాసంలో దీపపు కాంతుల నడుమ భక్తులకు విశేష దర్శనం కల్పించారు. భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి విచ్చేసి కార్తీక దీపాలు వెలిగిస్తూ పరమేశ్వరుని పూజలు చేశారు. అలాగే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో చెన్నకేశవరెడ్డి ఆధ్వర్యంలో ఆలయ సిబ్బందికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని పట్టణంలో ఇతర ఆలయాల్లో కూడా భక్తులు కార్తీక దీపాలను వెలిగించి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ మార్కండేశ్వర స్వామి వారి ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక అలంకరణ విశేష ఆకర్షణగా నిలిచింది.
ఇది ఇది నల్లవాగు సార్. ఇది బోధరాజు నాలా సార్. ఒంగోలు టౌన్ నుంచి వచ్చి ఈ మన బ్రిడ్జి కిందకి వెళ్ళి ఈ రెండు కలుస్తాయి సార్. దీంట్లో నల్లవాగులో ఈ రోడ్
ఇదేంటి ఎటు దారి ఎటు
సముద్రానికి వెళ్ళిపోయింది సార్. డ్రైన్ సార్ ఇది. ఈ రోడ్డుకి ఈ రోడ్డుకి ఈ పక్క వాటర్ అంతా ఎత్తు నిలబడిపోయింది సార్. దాదాపు ఎస్ సార్, ఇక్కడ ఉంది.
ఇప్పుడు ఇక్కడ ఉంది వాటర్ అంతా. అన్యాయం మేము చూసుకుంటాం, వదిలే. ఓకే వదిలే.
ఇప్పుడు మరి ఎందుకు కొట్టలేదు అది?
వస్తుంది సార్, అది లోపలికి వస్తుంది.
వస్తుంది సార్, పైనుంచి వస్తున్న వాటర్ ఫ్లో అవుతుంది సార్. అటు పైనుంచి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్తాను.
ఇదేంటమ్మా
లేదు సార్, ఇప్పుడు తమ డైరెక్షన్ ప్రకారం చేయాలి సార్.
మళ్ళాంటిదే ఇది కూడా. అందుకనే ఇబ్బంది లేదు మనకి. ఇబ్బంది లేదు. అందుకైతే మనకి ఇబ్బంది ఉంది.
ఈ ఈ ట్రెంచ్ కనపడుతుంది చూడండి.